అందరికి శుభం. ప్రార్థన. ఈ ఉదయకాల సమయమందు తండ్రి మమ్మల్ని ప్రేరేపించి నీ వాక్య ధ్యానమును ధ్యానించుటకు మాకు అవకాశం ఇచ్చి సజీవుల లెక్కలో నిలవబెట్టిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
కొంచెం పౌడర్ పెట్టావా? పెట్టుకోవాలా?
తండ్రి, నీ యొక్క ప్రేమను, కనికరమును, దయను పొందులాగున మమ్మల్ని మా ఆలోచనలను సరిచేసి ముందుకు కొనసాగించమని ఈ మమ్మల్ని మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలికలోనే నివసించుచున్నావు. నీ రూపము నాలో నిర్మించుచున్నావు, నీ పోలికలోనే నియమించుచున్నావు. నీవు నన్ను ఎన్నుకొంటివి, నీ కొరకే నీ కృపలో. నీవు నన్ను ఎన్నుకొంటివి, నీ కృపలో, నీ కృపలో. హల్లెలూయా యెషువా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో తండ్రి, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యెషువా, హల్లెలూయా యెషువా. మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ రెండో అధ్యాయంలో ఇరవై ఐదో వచనం చదువుకొని ముందుకు కొనసాగుదాం. ఇరవై ఐదు ముప్పై మూడు.
నరునికి నరుడు తప్పు చేసిన యెడల ఎలోహిం విమర్శ చేయును గాని ఎవరైనా అదోనై విషయములో పాపము చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేయును అనెను. అయితే అదోనై వారిని చంపదలిచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి, ఆలకించకపోయిరి. నా బలిపీఠమునొద్ద ఎవడును ఉండకుండా నేను అందరిని నశింపచేయక విడిచి వాడును గనుక అది నీ కన్నులు క్షీణించుటకును నీ దుఃఖము చేత క్షయమగుటకును సాధనమగును. నీ సంతానపు వారందరూ వయకాలమున మరణమవుదురు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఏలీ కుమారులు యాజకత్వం చేయుచు అదోనై వారి దృష్టికి దుష్టులైనారు. కాబట్టి వారిద్దరూ కూడా యవ్వన కాలమందు చనిపోతారు. వీరిద్దరే కాదు, ఏలీ వంశములో ఉన్నవారు యవ్వన కాలములో మరణమవుతారని ఇక్కడ అదో అదోనై వారి దూత సెలవిస్తూ ఉన్నది. ఎందుకు అనంటే యాజకత్వము జరిగించవలసిన రీతిలో జరిగించకపోవటం, అదోనై వారి విషయములో వీరు విరోధముగా నడవటం. ఇక్కడ ఏం చేస్తున్నారంటే బలి ఇవ్వటానికి బలిని తీసుకువచ్చినప్పుడు వారు క్రొవ్వును కరిగించక ముందే అగ్నిలో దహన బలిలో అగ్నిలో దహించక ముందే వీరు ఆ మాంసమును కావాలని, అలాగనే ఉడికే ఉడికే దాంట్లో మూడు యొక్క మూడు గాలాలు గల తీసుకొని వచ్చి అంత మాంసం ఎంత పడితే అంత తీసుకొని వెళ్ళటం ఆ గాలానికి. ఈ విధంగా జరిగిస్తూ ఉండటం వల్ల అక్కడికి వచ్చే బలి అర్పించడానికి వచ్చే వారి మనసు మరి బాధపడటం, ఈ విధంగా బలి అర్పించాలంటే వారికి అసహ్యం కలగటం ప్రజలకు ఏ విధంగా జరుగుతూ వస్తున్నది. దీనిని బట్టి తండ్రి వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారు బలి అర్పించడానికి వచ్చినటువంటి స్త్రీలను వారు చెరుపుచూ ఉన్నట్లుగా ఈ అధ్యాయం మనం గమనిస్తున్నాం. ఈ కారణముల చేత ఏలు యొక్క ఇద్దరు కుమారులు ఏలు యొక్క ఇద్దరు కుమారులు హొఫ్నీకి ఫినేహసు హొఫ్నీకి ఫినేహసు వీరిద్దరు కూడా మరణం అవటానికి సిద్ధముగా ఉన్నారు అని ఈ లేఖనంలో సెలవిస్తున్నారు. ఒకవేళ సేవకునిగా, యాజకునిగా, లేవీయుడిగా, ఇతరత్ర అదోనై వారికి సేవ చేయాలనే తలంపుతో నీవు మందిరానికి వచ్చి ఇలాంటి పనులు ఏమైనా చేస్తే నీ యొక్క యవనస్తులు ఇక్కడ ఏలీ కుమారులు ఏ విధంగా యవ్వన కాలమందు చనిపోయారో అలాగనే హెచ్చరిస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలో, నా కుటుంబం, మనకు అందరి కుటుంబంలో అలా జరుగుతుంది. ఒకవేళ ఆయన సేవలో యాజకత్వం జరిగిస్తూ ఉన్నట్లయితే. ప్రియమైన సహోదరి సహోదరులారా, యాజక ధర్మము చేయువారులారా, సేవ చేసేవారులారా, ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో భయభక్తులు గల వారమై ఉందుముగాక. ఆమేన్.